Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలా హాలైన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. చాలామంది ఫోన్ చేసి ఏం చేస్తుంటారు అంటే, నేను vedic numerology అసలు ఒక పేరు పెడితే 20 లక్షలు వస్తుంది అని మనం ఎట్లాగో ప్రూవ్డ్ చెప్పడం జరిగింది పాత వీడియోలో. చాలామంది మాకు ఫోన్ చేసి మేము కూడా vedic numerology నేర్చుకుంటాం గురువు గారు అని అంటారు. అనగానే ఓకే అమ్మ నేర్చుకోండి అని మా రిసెప్షనిస్ట్ చెప్తుంటుంది, ఇట్లా సో అండ్ సో అని చెప్తుంది. తర్వాత 1,59,999 అని మనం ఒక నంబర్ చెప్తాం. ఏది అంటే భారతీయులకు ఫీజు. మా vedic numerology వేదిక్ 1,59,999 ఇది భారతీయులకు. మరి విదేశీయులకు 1,99,999 అనగానే అమ్మో అంత ఫీజా, అంత ఫీజా ఎందుకు భయపడుతున్నావేంది? ఇది నీ పెట్టుబడి, ఇది నీ పెట్టుబడి, నీ పెట్టుబడి. అసలు ఇంత పెట్టుబడి పెట్టిన తర్వాత ఊరికే ఉంటారా అందరూ? ఊరికే ఉండరు, ఊరికే ఉండరు. ఏం చేస్తుంటారు? అమ్ముతుంటారు. అసలు ఒకరికి ఈ పెట్టుబడి పెట్టగానే నెలలోనే ఈ డబ్బు వచ్చేసిందంట. మా శిష్యులు చెప్తుంటారు, షాద్నగర్లో ఉంటారు మా శిష్యుడు నగేష్ అని, ఒక నెలలో వచ్చేసింది గురువు గారు, నాకు ఒకటే నెలలో వచ్చేసింది అని చెప్పేస్తాడు. ఎందుకంటే వాళ్ళకి ఒక మొబైల్ నంబరు మనం అమ్మితే వాళ్ళకి ఒక మొబైల్ నంబర్ కానీ ఏదైనా అమ్ముతుంటే వాళ్ళకు ఎంత వస్తుంది తెలుసా? ఒక్కొక్కరికి ఇగో 20,000, 19,999. ఒక 5 అమ్మేసింది అనుకో ఎంత వస్తుంది? లక్ష. 10 అమ్మింది అనుకో 2 లక్షలు అయిపోయింది. అరే నువ్వు ఒక మొబైల్ నెంబరే అమ్ముకుంటూ కూర్చుంటావా? వెహికల్ నెంబర్ ఇస్తావు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తావు, మ్యారేజ్ డేట్లు పెడతావు, నేమ్ కరెక్షన్ చేస్తావు. అందుకోసమే అంటే మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్తా చూడండి ఎలా సంపాదిస్తున్నా అంటే, మీరు నేమ్ ఫేమ్ అయింది కదా అంటే నేను ఒక్క రోజులో రాలే, 10 సంవత్సరాల తర్వాత వచ్చిన నేను నేమ్ ఫేమ్. ఇప్పుడు మీరు ఇంత ఫీజు కట్టిండ్రు 1,59,909, 1,99,000, 2 లక్షలు కట్టిండ్రు. ఎలా వస్తాయి చూడండి. నేను మామూలుగా మా దగ్గర స్టార్టింగ్ ప్రైజే మొబైల్ నెంబర్కి 19,999.
ఇది మామూలు నంబర్, 46 నంబర్ కాదు. 46 నంబర్కి 46,999. ఇదొక 5, ఇదొక 5. ఇంకా హైయెస్ట్గా ఆల్ నంబర్స్ అన్నీ మా దగ్గర విఐపీస్కి వస్తారు. మేము హైయెస్ట్గా అమ్మిన నంబరు చెప్తాను, 1,59,999. ఒక మొబైల్ నంబర్ నేను ఇస్తే 1,60,000 వస్తుంది. అసలు మీ కోర్స్ ఎందుకు నేర్పాలి? నేను ఆలోచించుకోండి, నేను మీ కోర్స్ ఎందుకు నేర్పాలి? ఒకవేళ నేను కోర్సు నేర్పితే నాకే కాంపిటీషన్ కదా. నాకు ఒక మొబైల్ నెంబర్ ఇస్తే అంత అమౌంట్ వస్తుందిగా. అలా మీకు కోర్సు నేర్పాలి, ప్రతి వారానికి జూమ్ మీట్ పెట్టాలి, మళ్ళీ నేను యాప్స్ ఇవ్వాలి, సబ్జెక్ట్ చెప్పాలా. నేను ఒక మొబైల్ నెంబర్ అమ్ముకుంటే వచ్చేస్తుంది కదా. అది కాదు నాకు ఇక్కడ ఇంటెన్షన్. మీ జీవితంలో వేదిక్ న్యూమరాలజీ మనం నేర్చుకోవాలని అన్నప్పుడు ఒక గురు శిష్య పరంపరగా నేను ఒక గురువు దగ్గర నేర్చుకున్నాను కాబట్టి మీకు నేర్పాలనే బాధ్యతతో నేను నేర్పుతున్నా. దీనివల్ల మీరు vedic numerology నేర్చుకుంటే కాంబినేషన్లో మీరే మొబైల్ నెంబర్లు ఇచ్చుకోవచ్చు, మీ కుటుంబంలో మీరే నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు. ఎంత సేవ్ అవుతుంది. గురువుగారి దగ్గర వచ్చి ఒక వ్యక్తికి మొబైల్ నెంబర్ కావాలి, వెహికల్ నెంబర్ కావాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కావాలి, నేమ్ కరెక్షన్ కావాలి, ఎంత లేదన్నా 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుందిగా రఫ్గా. అదే మీ ఇంట్లో 10 మంది ఉన్నారు, 10 లక్షలు ఖర్చు. అదే నువ్వు ఒక్కరిని 1,59,999 కట్టేసి న్యూమరాలజీ కోర్స్ నేర్చుకొని మీ కుటుంబానికి అంతా హెల్ప్ చేసిన అవుతుందిగా. అది ఆలోచించట్లేదు. సో ఎవరికి వారే వంట వండుకోవడం నేర్చుకోవాలి, పంట పండడం నేర్వాలని మా గురువు గారు పండించుకోవడం నేర్పారు. అందుకోసం నేను ఏం చెప్తున్నాను, చాలామంది కొందరు ఇలానే నేర్చుకున్నారు. మూర్తి గారు అని అనంతపురం నుంచి ఉన్నారు. మా వదిన గారు చెప్పారండి, నేను న్యూమరాలజీ నేర్చుకొని మా ఇంట్లో వాళ్ళందరికీ నేను చేసుకుంటాను, చేసేసుకున్నాను. అట్లా వేదిక్ న్యూమరాలజీ మీకు నేర్చుకోవడం వల్ల మీరు పెట్టిన ఆ పెట్టుబడి ఆ ఒకటే నెలలో అయిపోతుంది. ఒక్క నెలలోనే మీకు మీరు సంపాదించగలుగుతారు. లేదంటే మీ ఫ్యామిలీకే మీరే మొబైల్ నెంబర్ ఇస్తారు, వెహికల్ నెంబర్ ఇస్తారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తారు. మీరు చాలా 10 లక్షల ఆ బడ్జెట్ని 1 లక్షకే, లక్ష కూడా కాదు, ఇంకా మీరు సబ్జెక్ట్ నేర్చుకున్నారు, మీ దగ్గర ఆల్రెడీ ఆ వీడియోస్ ఉంటాయి, ఆ యాప్స్ ఉంటాయి. మీరు ఏదో ఒక రోజు నాలాగా 10 సంవత్సరాల తర్వాత 1 లక్షల కోట్లు సంపాదిస్తారు. విద్య నేర్చుకున్న తర్వాత ఎవడు దొంగ ఎత్తుకపోలేరు. బంగారం కొనుక్కున్న ఎత్తుకుపోతారు, ల్యాండ్ ఉంటే ఎవడో లొల్లి చేస్తుంటాడు. కానీ ఈ నాలెడ్జ్ ఉంటే నాలెడ్జ్ is power. మీరు ఎక్కడైనా బతకగలుగుతారు. అమెరికాలోనే పేరు పెడితే 20 లక్షలు తీసుకున్నప్పుడు మీకు అన్ని జాక్పాట్ తలిగి అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ ఏదైనా పోయి అక్కడ మీరు సెటిల్ అయ్యి ఈ న్యూమరాలజీ కూడా మెల్లమెల్లమెల్లగా సైడ్గా అంతా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, అలా మెల్లగా డెవలప్ చేస్తే ఏదో ఒక రోజు 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి కూడా టైలరు ఒక్క రోజులోనే ఆమె 20 లక్షలు తీసుకోలే, ఫస్ట్ $100 తీసుకుంది, అంటే 8,000, 8,800, అలా క్రమక్రమంగా 10,000 రూపాయలు, 20,000, అలా లక్ష, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలకి అయింది. అలా ఏదైనా సరే ఒక కార్యక్రమాన్ని నేను చాలా వీడియోలో చెప్తున్నాను, 1000 రోజులు సాధన చేయండి, లేదా 3 సంవత్సరాలు 10,000 గంటలు ప్రాక్టీస్ చేయండి, మీరు తోపు బాపు అవుతారు, నంబర్ 1 అవుతారు వరల్డ్లో. తప్పకుండా Vedic numerology, numerology highest remuneration మీకు ఈ ప్రపంచంలో ఇస్తుంది. సాధన చేయండి, నేమ్ ఫేమ్ తెచ్చుకోండి. నాకన్నా కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు న్యూమరాల్లో, నాకన్నా తక్కువ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, నాతో సమానంగా సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. సంపాదన మాత్రం సంపాదనే న్యూమరాలజీలో. యోగాకు రానంత డబ్బు, ఆస్ట్రాలజీకి రానంత డబ్బు న్యూమరాలజీలోనే వస్తుంది. కాబట్టి నేను యోగా ఫీల్డ్ వదిలిపెట్టి కూడా దీంట్లో రావడం జరిగింది. ఇది నిజం. నాకు జీవన ఉపాధి కష్టమైనప్పుడు యోగా క్లాసులు చెప్పుకుంటా అన్నమో రామచంద్ర అంటే ఎవడు వేసింది లేదు, ఇంటి కిరాయి కట్టేటోళ్ళు లేరు, కార్ల పెట్రోల్ పోసేటోళ్ళు లేడు ఎవడు, అందరూ ఓం కుడితే అన్నారు వెళ్ళిపోయారు. జబ్బులు తగ్గినాయి, బరువులు తగ్గినాయి, కానీ డబ్బులు మాత్రం ఎవడు వేయలే. అందుకోసమే నేను యోగా గురువుగా ఉండి కూడా ఒక టైంలో అరే నేను యోగా గురువు ఉండి న్యూమరాలజీ చెప్తే నమ్ముతాడా ఇట్లా అనుకొని మనస్సాక్షి చంపుకొని కూడా చంపుకోవాలి, సిగ్గు లేకుండా రావాల్సిందే. వ్యాపారం ఇది. ఇప్పుడు మనం సిగ్గుపడకుండా అయ్యో నేను చేయలేను ఇదే అనుకుంటా, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా చాలామంది సిగ్గుపడుతుంటారు, నేను వాళ్ళకి చెప్పన్నా వాళ్ళు ఏమనుకుంటారు రియల్ ఎస్టేట్ చేస్తున్నదా అనుకుంటాడు, తప్పేముంది, దొంగతనం చేయట్లేదుగా. చెప్పడం మన బాధ్యత. ప్రపంచంలో చెప్తేనే అమ్ముతాయి. Sales is the very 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 high profession. అమ్మడం అనేది ఒక కళ. అమ్మకం రాకపోతే ఏం చేయలేం ప్రపంచంలో. సో అందుకోసమే మీ జీవితంలో సిగ్గుపడకుండా ఏ వ్యాపారం అన్నా చెయ్యండి. సిగ్గుపడితే డబ్బులు రావు. అదేవిధంగా ఈ న్యూమరాలజీలో కూడా మీరు నేర్చుకున్న తర్వాత మీకు వ్యాపారం చేయరాకపోతే మేమే నేర్పించాం చాలామందికి. ఈ షీట్లు ఇచ్చి ఇలా రాయాలయ్యా, ఇలా రాయాలే, వాళ్ళ దగ్గర ఎక్కడ ఉన్నాయి, ఇట్లా పేరు చేంజ్ చేసుకోండి అయ్యా, మీ పేరు పెట్టుకోండి, ఇట్లా తయారు చేసుకోండి అని మేము ఇచ్చాం. బిజినెస్ ప్లాన్ కూడా ఎలా చేయొచ్చు నేర్పాం మేము. లేకపోతే వాళ్ళకి ఏం తెలుస్తుంది బిజినెస్, మేమే నేర్పాం. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఓ 10,000 లక్షనో, నెలకు లక్షనో, 10 లక్షలు, 20 లక్షలు సంపాదించుకుంటున్నారు. అర్థమైందా? 5 సంవత్సరాల నుంచి నేను సంపాదిస్తున్నాను. ఏ రోజు కూడా ఏ నెల కూడా నాకు లక్ష తక్కువనే రాలేదు, లక్ష కన్నా ఎక్కువనే తప్ప అంటే అంత గ్యారంటీగా చెప్తున్నా, ప్రతి నెల 1,00,000 తగ్గేదే లేదు నా జీవితంలో. ఎవరి కింద పని చేయట్లేదు, ఏమన్నా మోచేతి కింద ఏమైనా పని చేయట్లేదు. దీన్ని ప్రొఫెషన్గా ఎంచుకొని మీరు కూడా లక్షాధికారులు కానీ కోటీశ్వర్లు కానీ తప్పకుండా Babapandurangam దగ్గరనే ఎందుకు నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రూఫ్ అయిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు చెప్పే వాళ్ళందరూ కూడా ఎవరో నీకు తెలుసు. ఆ నంబర్లు ఏం చెప్తున్నారు అంటే అందరు నేను చెప్పినట్టే చెప్తున్నారు. అంటే వాళ్ళు మన శిష్యులని. వాళ్ళు ఇప్పుడు చెప్పుకోరు నాముష అవుతుందని, అర్థమైందా? నామిష అవుతుందని వాళ్ళకు అనుకుంటారు కానీ నేను అనుకోలేను. నా గురువుల గురించి అందరి గురించి చెప్పాను నేను. అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ పరమాత్మ కూడా పరీక్షిస్తాడు. వీడు గురువునే మర్చిపోయిండు శిష్యుడు, వీడే శిష్యుడు రా అని ఆ పరమాత్మ కొంతవరకే ఎదుగుతారు. గురువుని జీవితాంతం గుర్తించుకున్నవాడు ఎప్పటికీ ఎదుగుతాడు. అర్జునులాగా కర్ణుడు ఉన్నాడు, అర్జునుడు ఉన్నాడు, ఏకలవ్యుడు ఉన్నాడు. కానీ ఇందులో అర్జునుడే సక్సెస్ అయ్యిండు. ఏకలవ్యుడు బొటన వేలు పోయింది, కర్ణుడు యుద్ధరంగంలో భూమిలో ఇరుక్కున్నాడు. గురువు అనుగ్రహం ఎవరికి ఉంది? అర్జునుకే ఉంది. అందుకని డెవలప్ అయ్యాడు. అర్జున్ దగ్గర కర్ణుని అంత తెలివి లేకపోవచ్చు, అర్జునుడి దగ్గర ఏకలవ్యం అంత సాధన లేకపోవచ్చు, కానీ శరణాగతి ఉంది. మీరే గురుదేవా అని శ్రీకృష్ణునికి, ద్రోణాచార్యునికి వినయ విధేతలు ఉంటే చాలయ్యా, ఎక్కువ ఎక్స్ట్రా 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 వద్దు. ఓకేనా? Thank you so much. Happy Bharat, happy world.